మేడారం జాతరలో బన్ కాంట్రవర్సీ ఒక వైరల్గా సోషల్ మీడియాలో అయితే ఒక ఊపు అయితే ఊపుతుంది. ఇప్పుడు మనం ఆ కాంట్రవర్సీ గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియోలో చూడండి.
అన్న, మీరు మమ్మల్ని అందరినీ తినమంటారు కదా, మీరు ఎందుకు తింటారు?
నేను కూడా తింటా మేడం అప్పుడప్పుడు.
తిను, అప్పుడప్పుడు తింటున్నావు. డైలీ చిన్న పిల్లలు పెద్దోళ్ళు తింటున్నారు, దానివల్ల
ఉమ్.
మళ్ళీ
చూశారు కదా, ఇతను నంద్యాల జిల్లాలో వెలుగోడు అనే ఒక గ్రామానికి చెందినవాడు. ఇతను గత నలభై సంవత్సరాలుగా ఈ కవాబన్ వ్యాపారం అయితే చేస్తూ ఉన్నారు వాళ్ళ కుటుంబం వాళ్ళు. అసలు అక్కడికి వెళ్ళడానికి కారణం ఏంటి అంటే, ఎప్పుడు లే- అంటే ఆ జాతర జరిగేది రెండు సంవత్సరాలకు ఒకసారి. అక్కడ హెవీ క్రౌడ్ అయితే వస్తుంది. ఆ క్రౌడ్ లో కనీసం ఇతని వ్యాపారం చేసుకుంటే కనీసం రోజులు లెక్క కాకపోయినా కానీ ఈరోజు కొంచెం ఎక్కువ ఆదాయం సంపాదించుకోవచ్చు అనే ఉద్దేశంతో అక్కడికి బతుకుతేర కోసం వెళ్ళి అతను వ్యాపారం చేసుకోవడానికి మెడారాంకి అయితే వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ మీడియా, ఆ మీడియా నేమ్ వచ్చేసి ఏంటి అంటే తేజస్విని. ఈ తేజస్విని మీడియా వాళ్ళు అతని దగ్గరికి వెళ్ళి మీరు బన్ ఎందుకు తినడం లేదు అని చెప్పేసి ఈ క్వశ్చన్ అయితే చేస్తూ ఉన్నారు. ఎందుకు గాబర్ అవుతున్నారు అని చెప్పేసి. నువ్వు ఒక్కడివే ఉన్నావు, నీ ఒక్కనివే నీ చుట్టూ దగ్గర దగ్గర పది మంది నుంచి ఇరవై మంది దాకా గుంపు చేరి నిన్ను ప్రశ్నిస్తే నువ్వు గాబర్ కావా? మీరందరూ కలిసి ఏదో హర్ర- ఒక టెర్రరిస్ట్ కన్నా దారుణంగా చూస్తూ ఉన్నారు. టెర్రరిస్ట్ కన్నా దారుణంగా క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు. మీరు ఎంక్వైరీలు చేస్తా ఉన్నారు. మీరు అంతమంది కలిసి అతనిని టార్గెట్ చేసి ఇన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటే అతను ఎందుకు టెన్షన్ పడడు? ఖచ్చితంగా అతనే కాదు, ఆ ప్లేస్లో ఎవరున్నా కానీ ఖచ్చితంగా టెన్షన్ అయితే పడతారు. ఇంకా రెండో విషయానికి వస్తే, మీరు బన్ను ఎందుకు తింటలేరు అని చెప్పేసి కూడా మీరు క్వశ్చన్ చేశారు. మీ కళ్ళ ముందే బన్ను కూడా తిన్నాడు. చూడండి
ఎందుకట్లా గాబరైతారు? టెన్షన్ ఎందుకు తీసుకుంటారు మరి? మీరు చేసే తప్పు.
కదా, మీ కళ్ళ ముందరే బన్ను కూడా తిన్నాడు అసలు. అండ్ ఇంకో క్వశ్చన్ ఏంటి అంటే, మేము షాప్లోకి వెళ్తే కనీసం మాకు ఇంత కోవా కూడా ఇవ్వరు. మీరు పది రూపాయలు, మీరు పదహైదు రూపాయలకే, పది పదహైదు రూపాయలకి మీరు ఎందుకు ఇంత కోవా ఇస్తున్నారు అంటే ఇది కల్తీ జరిగిందనే చెప్పేసే కదా అని అంటున్నారు కదా. అరే మేడం, బిజినెస్ మైండ్ సెట్ ఎట్లుంటుందంటే, అతను ఎందుకు ఇంత కోవా ఇస్తాడంటే అతను రెంట్ కట్టుకోవాలి, అతను షాప్లో వర్క్ చేసే వర్కర్లకి కూలీలు ఇవ్వాలి, ఇదంతా పోయి అతను ఇన్కమ్ చూసుకోవాలి. ఈ మూడు క్యాలిక్యులేట్ చేసుకొని మీకు ఎంతైతే కవా ఇస్తే మాకు ఎంత ఇన్కమ్ వస్తుందో దాన్ని బట్టి మీకు ప- కవా ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ రేట్ కూడా అదే అదే విధంగా ఉంటుంది. వీళ్ళ దగ్గర ఎందుకు పది రూపాయలకి ఉంటుంది అంటే వీళ్ళు బయట ఉంటారు, వీళ్ళు బండ్లలో వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, వీ- వీళ్ళు లక్ష లక్షలు పెట్టుబడులు పెట్టలేదు. వీళ్ళకి ఎట్లా అంటే, అరే నాకు ఇది జరిగిన దాంట్లో పది రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెడితే నాకు ఐదు రూపాయలు ఇన్కమ్ వస్తే చాలు అనుకునే రకం వీళ్ళు. వీళ్ళు వీళ్ళకి రెంట్ కట్టుకోవాల్సిన అవసరం లేదు. అండ్ ఇంకొక వర్కర్లు కూడా లేదు. సొంత వ్యాపారం సొంతంగా చేసుకుంటున్నారు, సొంతంగా చేస్తున్నారు కాబట్టి ఇక్కడ ముగ్గురికి పోయేది ఇతను నా ఒక్కనికి వస్తే చాలు అనుకుని చెప్పేసి తక్కువ రేటుకి అయితే ఇస్తూ ఉన్నాడు. ఇది లాజిక్, బిజినెస్ యొక్క లాజిక్. అండ్ ఫర్ ఎగ్జాంపుల్, అంత రా- మీరు అన్ని క్వశ్చన్స్ చేస్తూ ఉన్నారు కదా, పెద్ద పెద్ద హోటళ్ళకి వెళ్ళి మీరు అట్- అదే క్వశ్చన్స్ చేసే దమ్ము మీకు ఉందా?
అక్కడ క్వశ్చన్స్ ఎందుకంటే మీరు కనీసం హోటల్ లోపలికి కూడా ఎంటర్ అవ్వలేరు మీ మీడియా వాళ్ళు. అరే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళపైన ఏందిరా మీ దాడులు? అసలు సనాతన ధర్మం, హిందూ ధర్మం గురించి మీకు తెలుసా? అసలు ఎంతమందికి ఉపాధి ఇస్తుంది? మీరు ఒక గుడికి వెళ్ళా గానీ లేకపోతే ఒక జాతర జరుగుతూ ఉంటే ఆ గుళ్ళ ముందర టెంకాయలు, పువ్వులు అమ్ముకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళకి ఉపాధి అనేది ఇస్తుంది మన ధర్మం. అసలు కడుపు చేత కడుపు చేత పట్టుకొని వచ్చి వ్యాపారం చేసుకునే వాళ్ళపైన మీ విమర్శలేంది? వాళ్ళు ఏదో బతుకుతేరు కోసమే వచ్చారు. ప్రాంతం కాని ప్రాంతం వచ్చి, రాష్ట్రం కాని రాష్ట్రంకి వచ్చి వ్యాపారం చేస్తూ ఉంటే మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి లేని పోని నిందలు వేస్తూ వాళ్ళని వ్యాపారాన్ని మొత్తం చెడగొడుతూ ఉన్నారు. ఫర్ అతను వెళ్ళాడు, ఓకే, ఒక రోజులో వంద బన్నులు అమ్ముకున్నాడు. వంద బన్నులు ఒక ఐదు రూపాయలు బన్ను వేసుకున్నా, అందాజుగా ఒక ఐదు రూపాయలు కవాకేసుకున్నా కానీ ఇంకొక ఐదు రూపాయలు అతని ఇన్కమ్, పదహైదు రూపాయలు. వంద బన్నులు అమ్మితే ఆయనకు వచ్చేది ఐదు వందలు ఇన్కమ్. అసలు అతను మందు పెట్టి మోసం చేయాల్సిన అవసరం తనకేమి? అరే ఈ రోజు వ్యాపారం జరిగితే రేపు పొద్దున అతను కడుపు నిండుతుందని చెప్పేసి ఉద్దేశంతోనే కడుపు చేత పట్టుకొని రాష్ట్రం కానీ రాష్ట్రానికి వచ్చి వ్యాపారం చేస్తూ ఉన్నాడు. వాళ్ళపైన మీ డిమాండ్ ఏంది? మీరు అంతగా క్వశ్చన్ చేయాలనుకుంటే పెద్ద పెద్ద హోటల్స్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళి అసలు ఆయిల్ ఎంత కల్తీ అవుతుంది, అసలు ఫుడ్ ఎటువంటి క్వాలిటీ లేని పెడుతున్నారు, అక్కడికి వెళ్ళి మీరు డిమాండ్ చేయండి, క్వశ్చన్ చేయండి. ఇక్కడ నేను చెప్పబోయేది ఏంటి అంటే, మీకు కంటెంట్ లేకపోతే కూర్చోండి, లేకపోతే కంటెంట్ కోసం వెతుక్కోండి. అంతేగాని ఒకరిని మోసం చేస్తూ, ఒకరిపై నిందలేస్తూ వాడిని తిడితే మీకు కంటెంట్ వస్తుందని మాత్రం అయితే చేయకండి. మీరు ఏ కంటెంట్ చేసినా కానీ అది మంచి కోసం చేయండి, కానీ చెడు కోసం అయితే చేయొద్దండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.